హాయ్ అందరికీ, సరోజ కిచెన్కి స్వాగతం. ఇవాళ నిమ్మకాయ నిల్వ పచ్చడి చేసి చూపిస్తా. నిమ్మకాయ నిల్వ పచ్చడికి కావలసిన పదార్థాలు: నిమ్మకాయ వక్కలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎల్లిపాయలు, కారం, ఉప్పు, తాలింపు గింజలు, మిరపకాయలు, నూనె. వీటితోటి ఒక సంవత్సరం నిల్వ ఉండే నిమ్మకాయ పచ్చడి చేసి చూపిస్తా. ఇవి ఎనిమిది నిమ్మకాయల వక్కలు. ఇవి ఈ కాయ నిమ్మకాయలు మంచిగా దూర నిమ్మకాయలు కడిగి తుడిచి ఫ్యాన్ గాలికి ఆరబెట్టి మంచిగా వక్కలు నాకు కావలసిన సైజులో వక్కలు కోసి ఉప్పు పసుపేసి ఊరబెట్టిన. ఇట్లా ఇవి వక్కలు ఊరబెట్టి పది రోజులు అవుతుంది. వీటిని ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి చేసి చూపిస్తా. ముందుగా స్టవ్ వెలిగించాలి. చిన్న పెనం పెట్టుకోవాలి. ఈ జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించడానికి పెనం వేడైంది. ముందు ఆవాలు వేయించుకోవాలి. ఆవాలు మంచిగా వేగే వరకు దోరగా వేయించాలి. ఆవాలు, జీలకర్ర, మెంతి పొడి, ఎల్లిపాయలతోనే మనకు నిమ్మకాయ పచ్చడి మంచి రుచిగా వస్తుంది. ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు. ఆవాలు దోరగా వేయించుకోవాలి. ఆవాలు ఇలా చిటపట అనే వరకు మాత్రం వేయించాలి. ఇలా చిటపట అంటుంది అంటే ఇప్పుడు మంచిగా వేగినట్టు. వేగిన ఆవాలను ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మెంతులు ఎంచుకోవాలి. మస్తు గుమగుమ వాసన వస్తుంది మెంతి పొడితోనే పచ్చడి. మెంతులు కూడా దోరగా వేగినాయి. ఇలా దోరగా వేగాలి. ఇలా కలర్ మారాలి, మంచిగా ఎర్ర రెడ్గా వస్తేనే మంచిగా వేగినట్టు. మంచిగా ఇలా దోరగా వేగాలి. ఇవి ఇట్లా వేగకపోతే లోపల పచ్చిగా ఉంటుంది, లో పైన కొంచెం కలర్ మారుతుంది కానీ లోపల వేగదు. ఇలా ఎర్రగా ఏగుతేనే మనకు మంచిగా ఏగి వాసన మంచిగా వస్తుంది మెంతి పిండి. ఈ మెంతులను కూడా ఆవాల ప్లేట్లోనే వేసుకోవాలి. ఇదే పెనంలో జీలకర్ర వేయించుకోవాలి. ఆవాలు, మెంతులు వేగడానికి కొంచెం టైం పడుతుంది కానీ జీలకర్రకు అంత టైం పట్టదు. జీలకర్ర తొందరగా వేగుతుంది. జీలకర్ర కూడా దోరగా వేగింది. ఈ వేగిన జీలకర్రను ఈ ప్లేట్లో వేసుకోవాలి. ఈ జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు పచ్చడికి కావలసిన నూనె వేడి చేసుకోవాలి. ఇది ఎద్దు గానుగ నూనె, ఇది సన్ఫ్లవర్ ఆయిల్. ఇది పచ్చడి తాలింపు కోసం నూనె వేడి చేయాలి. నూనె వేడైంది. ఇందులో ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఈ పచ్చడికి ఎండుమిరపకాయలు ఎల్లిపాయల తాలింపు చాలా బాగుంటుంది, మంచి వాసన. నూనె వేడైంది, ఎండుమిరపకాయలు వేసిన. ఇప్పుడు నాలుగు ఎల్లిపాయలు వేస్తానా, ఒక చెంచా తాలింపు గింజలు. స్టవ్ ఆఫ్ చేస్తానా. నూనె మంచిగా వేడైంది. నూనె చల్లారే లోపు ఎల్లిపాయలు కూడా కచ్చబచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇవి కొన్నే ఉన్నాయి కాబట్టి మిక్సీ బ్లేడ్కి అందవు, రోట్లో దంచాలి ఇవి. వేయించిన జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్ని మంచిగా చల్లగా అయినాయి. వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు జీలకర్ర మెంతి పొడి కూడా అంత మంచిగా మెత్తగా మిక్సీ పట్టిన నూనె కూడా చల్లగా చల్లగా అయింది. మనం వేడి చేసిన తాలింపు కోసం వేడి చేసిన నూనె కూడా చల్లగా అయింది. ఇప్పుడు ఈ ప నిమ్మకాయ వక్కల్లో అన్ని ఇక మసాలాలన్నీ కలుపుకుందాం. ఎనిమిది నిమ్మకాయ వక్కలకు ఒక చెంచాన్నర జీలకర్ర మెంతి ఆవాల పొడి. నిమ్మకాయ వక్కలు ఊరబెట్టినప్పుడు ఒక ఈ చెంచాతో ఒక చెంచా ఉప్పు వేసిన, ఇప్పుడు ఒక చెంచా వేస్తానా. మన నిమ్మకాయల రసం ఎక్కువ ఉంటే కారం ఎక్కువ వేసుకోవాలి, రసం తక్కువ ఉంటే కారం తక్కువ వేసుకోవాలి. ఈ నిమ్మకాయ వక్కల్లో కొంచెం మీడియంగా ఉంది రసం, అందుకని నాలుగు చెంచాల కారం వేస్తానా ఎనిమిది కాయలకు. దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముద్ద, ఈ నిమ్మకాయ వక్కలకు ఈ మసాలా అంతా పట్టుకునేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఒక ఎనిమిది కాయలే కాదు, వంద కాయల వరకు కూడా కలుపుకోవచ్చు ఇట్లనే. కాకపోతే మేము ఇక నిమ్మకాయలు మనకు ఎప్పటికప్పుడు సూపర్ మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఒక నెలకు సరిపడా పచ్చడి మాత్రమే నేను తయారు చేస్తాను. ఈ సూపర్ మార్కెట్లు అవి లేనప్పుడు సంవత్సరానికి సరిపడా కాయలు ఒక్కసారే వంద నిమ్మకాయలు ఊరబెట్టుకునేదాన్ని. ఇప్పుడు మనకు ఏది కావాలన్నా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, అందుకని ఇక సంవత్సరం వరకు నిల్వ పెట్టుకునేందుకు అని ఇక నెలకు రెండు నెలలకు సరిపడే అంత పచ్చడి మాత్రమే తయారు చేస్తాను నేను. ఎప్పటికప్పుడు తాజాగా బాగుంటుందని. ఈ మసాలాలన్నీ మంచిగా కలిసినాయి నిమ్మకాయ వక్కల్లో. ఇప్పుడు నూనె కూడా చల్లగా అయింది, నూనె పోసుకోవాలి. ఈ నూనె కూడా ఈ మసాలా ఈ నిమ్మకాయ వక్కలో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. గుమగుమ వాసన వస్తుంది మంచిగా, పులుపు కారం ఉప్పు అంతా కలిసి ఈ మసాలాలు అంతా కలిస్తే ఎంత బాగా వాసన వస్తుందో. నిమ్మకాయ పచ్చడి రెడీ అయింది, నిల్వ పచ్చడి. అసలు ఆ వాసనకైతే నోట్లన్నీ లాగుతలేవు. కొంచెం అన్నం తిని చూస్తా. పచ్చడి అయితే వాసన మామూలుగా లేదు, అసలు నోట్లన్నీ లాగుతలేవు. సూపర్ అంటే సూపర్ ఉన్నది. పులుపు ఉప్పు కారం చాలా బాగా కలిసింది. ఈ నిమ్మకాయ పచ్చడి ఈ తాలింపుకి వేసిన ఒక మిరపకాయ ముక్క వేసుకొని తింటే మామూలుగా లేదు రుచి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుందో ఈ పచ్చడి. గుమగుమలాడే నిల్వ నిమ్మకాయ పచ్చడి ఎలా తయారు చేసిందో చూసిరు కదా. ఇలాంటి మంచి వంటకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.